మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి సొంతూరు కండ్లకుంటలో తెలుగుదేశం ఏజెంటుగా ఉండడమే తప్పుగా తనను, తన కుటుంబాన్ని తీవ్రంగా హింసించారని బాధితుడు నోముల మాణిక్యరావు ఆవేదన వ్యక్తం చేశారు. పోలింగ్ రోజున తన నరకం అనుభవించారన్నారు. ఆ రోజున పిన్నెల్లి సోదరుడు వెంకట్రామిరెడ్డి చేసిన అరాచకాన్ని తెలుగుదేశం నేత వర్గరామయ్యతో కలిసి మాణిక్యరావు వివరించారు. తనపై దాడి చేసి ఆ తర్వాత తన కుటుంబ సభ్యులను కొట్టి మళ్లీ పోలింగ్ కేంద్రం వద్దకు వచ్చి తనపై దాడికి యత్నించారంటూ జరిగిన ఘటనలను వివరించారు. డీఎస్పీ ఉండగానే పిన్నెల్లి వెంకట్రామిరెడ్డి నాపై దాడికి యత్నించారన్నారు. డీఎస్పీ సాయంతోనే తాను బయటపడ్డానని తెలిపారు. పిన్నెల్లి సోదరుల కన్నా ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ బెటర్ అని మాణిక్యరావు అన్నారు.
నేను కండ్లకుంట విలేజ్లో టీడీపీ అభిమానిగా ఉండటమే నేరమన్నట్టు అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం కల్పించిన స్వేచ్ఛను వినియోగించుకుంటూ ఉన్నత చదువులు చదువుకొని టీడీపీ అభిమానిగా ఉండి నేను అక్కడ ఆ పార్టీకి ఏజెంట్గా కూర్చోవడం జరిగింది. పిన్నెల్లి వెంకటరామరెడ్డి గారు, ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి తమ్ముడు, డైరెక్ట్ గా పోలింగ్ బూత్ లో నేను కూర్చున్న నూట పద్నాలుగు పోలింగ్ బూత్ లోకి వచ్చి, ఎరా మాదిగనా కొడక, మాకు వ్యతిరేకంగా నువ్వు పోలింగ్ బూత్ లో ఏజెంట్ గా కూర్చునేంత ధైర్యమరా నీకు, ఎన్ని గుండెలరా నీకు, నియోజకవర్గం మేమంటే గడగడ వణికిపోతుంది, ఎంత ధైర్యం రా నీకు అని చెప్పి నానా దుర్భాషలాడాడు. ఆ ఆడే క్రమంలో ఇంకో అతను పక్కనే వచ్చి, ఆయన మూడు వందల మంది వచ్చాడు, బయట మొత్తం మంది మార్బలం ఉన్నారు ఆయుధాలతోటి. అలాగే అతనెమ్మటి లోపల బూత్ లోకి ఆరుగురు వ్యక్తులు వచ్చారు. ఆ ఆరుగురు వ్యక్తుల్లో ప్రధానంగా దేశిరెడ్డి నాసరెడ్డి అనే ఒకడు నన్ను, రే నా కొడక, నిన్నే అనేది వినిపిస్తుందా నీకు, అర్థమవుతుందా, ఈ రోజు సాయంత్రం ఐదు గంటల లోపు నీ డెడ్ బాడీ ఉంటుంది, నీకే, ఇక నువ్వు పోలింగ్ బూత్ వదిలిపెట్టి వెళ్ళే ప్రసక్తే లేదు, నీ శవమే వెళ్ళొద్ది, ఐదు గంటల లోపు నిన్ను చంపి ఏట్లో పడేస్తాను నా కొడక అని చెప్పి నానా భాషలు తిట్టారు. నేను ప్రశ్నించాను, ఏం భయపడలేదు, ఏం తప్పు చేశాను, ఎందుకు నన్ను ఇట్లా మీరు నన్ను దుర్భాషలు ఆడుతున్నారు, బెదిరిస్తున్నారు అని అంటే, ఎరా నా కొడక, ఇక్కడ మా ఊర్లో ఎన్ని గుండెలు నీకు అని చెప్పి మళ్ళా వెంకటరామరెడ్డి షర్టు పట్టి లాగి ఈడ్చే ప్రయత్నం చేశాడు. నేను మళ్ళా వెంటనే విదిలించుకొని ఆ ఎమ్మటే అక్కడ కూర్చొని, తర్వాత అక్కడ వెబ్ కాస్టింగ్ జరుగుతుంది, సమస్యాత్మకమైన ప్లేసుల్లో వెబ్ కాస్టింగ్ జరుగుతుంది, అక్కడ నా ఆవేదన చెప్దాం, పోలింగ్ అధికారులు వింటారు, తర్వాత వీడియో ఫుటేజ్ తెలిసిపోతుందని చెప్పేసి కెమెరా దగ్గరికి వెళ్తే అక్కడ ఫస్ట్ నుంచి పవర్ లేదు, వెబ్ కాస్టింగ్ పనిచేయట్లేదు. పోలింగ్ అధికారులు నేను అడిగాను, సార్ ఇక్కడ పనిచేయట్లేదు, నాకు ఇట్లా సమస్య ఉంది అని అంటే, మేమేం చేయలేం బాబు, అక్కడ వాళ్ళు ఎదిరించలేము, దయచేసి మమ్మల్ని మీరు ఏం అనొద్దని చెప్పేసి అక్కడ పోలింగ్ అధికారి పీఓ గారు, ఏపీఓ గారు, అక్కడున్న సిబ్బంది కూడా ఏం చేయలేని నిస్సహాయ పరిస్థితి.
నిన్ను కొట్టారా? ఒంటి ఒంటి మీద కొట్టారా?
కొట్టారు సార్, రాడ్లతో దెబ్బలు భయంకరంగా కమిలిపోయినాయి సార్, అన్ని కూడా కాళ్ళకి, చేతులకి, వెన్నిపు మీద చంపాలని సార్.
మరి దెబ్బలు తగల్లా? చంపాలనే కొట్టారు నిన్ను.
తీవ్రంగా కొట్టిన తర్వాత మళ్ళీ వస్తామని సంగతి తేలుస్తామని చెప్పేసి మరలా నా ఇంటికి వెళ్ళారండి. నా భార్య పిల్లలు ఉన్నారు అక్కడ. నా భార్య పిల్లల దగ్గర డైరెక్ట్గా పిన్నెల్లి వెంకటరామిరెడ్డి డైరెక్ట్ వెళ్ళిపోయి, రే ఎవడ్రా నోముల మాణిక్యరావు గాడి భార్య పిల్లలు అని అంటే అక్కడ ఉన్న వాళ్ళకి వీళ్ళే అని చెప్పి చెప్పారు. చెప్పినప్పుడు నా భార్య భయంతో అయ్యా ఏంటయ్యా అని దగ్గరికి వెళ్తే నా పిల్లలు కూడా ఏమ్మా ఎవరు ఇంతే అన్నాడంట, ఏమ్మా ఎవరిని పిల్లలు అని గట్టిగా అడిగితే, అయ్యా నా పిల్లలు ఏం చేశారు, ఏం జరిగిందయ్యా అని చెప్పేసి అడుగుతా ఉంటే మా పెద్ద బాబుని, ఎరా నా కొడక, మీ నాన్నకి మాకు వ్యతిరేకంగా ఏజెంట్గా కూర్చునేంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందిరా, ఎన్ని గుండెలరా నీకు అని చెప్పేసి తిట్టాడంట. ఒక్కసారికి ఏం మాట్లాడకుండా ఆవేశంతో ఊగిపోతూ ఇక్కడ కడుపు కింద పొత్తి కడుపులో గట్టిగా తన్నాడండి నా కొడుకుని. తన్నినప్పుడు విడవెల్లాడుతూ కుప్పకూలిపోయాడు అక్కడే.
తన్నింది ఎవరు?
పిన్నెల్లి వెంకటరామరెడ్డి సార్, వెంకటరామరెడ్డి తన అన్నను కొడుతుంటే నా రెండో కొడుకు ఏ అని చెప్పేసి అరిచాడంట.
వెంకటరామరెడ్డి.
ఒక్కసారిగా అతను పక్కన వెనకున్న అనుచరులు మొత్తం కూడా ఏ అని ఒకేసారి ఏ అంటావురా నువ్వు అని చెప్పేసి అందరు కలిసి ఒక్కసారిగా దాడి చేశారు దుర్మార్గంగా. మొత్తం దాడి చేసి తన్నుతూ గుద్దుతూ ఆ రాడ్లతో కర్రలతో కొడతా ఉంటే ఒక్కసారి డిఫెండ్ చేసుకునే ప్రయత్నంలో ఇట్లా కుప్పకూలిపోయి కూర్చున్నాడంట. నా భార్య బోర్ను ఏడ్చుకుంటూ అయ్యా నా బిడ్డలను కొట్టొద్దని ఇట్లా అడ్డుపడి నా భార్య వాళ్ళని కప్పే ప్రయత్నం చేస్తే నా భార్యను కూడా కొట్టారు. తనకి గొంతు కింద గాయాలు కూడా అయ్యాయి. తీవ్రంగా కొట్టి నా పెద్ద కొడుకుని వెంటాడారు. వీధుల్లో బట్టి పరిగెత్తుతూ బాత్రూంలో తాక్కొని అక్కడ వాళ్ళందరూ ఎటో వెళ్ళిపోయిన తర్వాత మళ్ళా సేవ్ అయ్యి, నిజంగా దేవుడు మేము బ్రతకాలని ఉంది కాబట్టి ఆ రోజు అట్లా సేవ్ చేశాడు అని తెలియదు సార్. నా భార్య పిల్లల్ని కొడుతున్నప్పుడు నేను లైవ్లో చూడడానికి వీడియో వాళ్ళ అనుచరులే, వాళ్ళ ఫోనే. ఒక ఫోన్ ఏమో దేశిరెడ్డి నాసరెడ్డి అనేవాడిది, ఇంకో ఫోన్ ఎవరిదో నాకు పేరు తెలియదు. అక్కడి నుంచి ఫోన్ చేస్తూ కొట్టే విజువల్ నాకు చూశారు. గుండె పగిలిపోయి ఇంకా అసలు నేను చచ్చిపోతే బాగుండు, వాళ్ళు ఏ పాపం ఎరుగుని వాళ్ళు ఇట్లా చేస్తున్నారేంటని నేను అక్కడ చాలా బోర్న ఒక రకంగా ఇంకా అది భాషతో నేను నాకు ఏ భాష రాస్తారు అంత ఆ బాధను వర్ణించడానికి. వెంకటరామిరెడ్డి కాళ్ళు పట్టుకుంది మా వదిన, మా పెద్ద వదిన.
కాళ్ళు పట్టుకున్నారు.
అయ్యా ఏం చేశారు పిల్లలు, ఏం చేశారయ్యా, మా మరిది కూర్చుంటే కూర్చున్నారు, ఆయన మీద ఏమైనా చేసుకోండి, పసిబిడ్డలు ఏం చేశారయ్యా అని చెప్పేసి కాళ్ళు పట్టుకుంటే ఆమెను కూడా లాగి పడేశారు.
అయ్యో,
ఇంత భయానికి నా జీవితంలో నేను ఎప్పుడు చూడలేదు సార్. ఏ గ్రామంలో భారతదేశంలో చదువుకున్న ఏ పుస్తకాలు చదవలేదు, ఏ సినిమాలో చూడలేదు. విక్రమార్కుడు అనే సినిమా చూసాం. ఆ సినిమాలో చంబల్లోయ అనేది చాలా భయానకంగా ఉంటుంది. వెయ్యి గ్రామాలు చంబల్లోయ కలిస్తే మా కండ్లకుంట గ్రామం అంత భయంకరంగా ఉంటుంది సార్.
అంత భయంకరంగా ఉందా?
అది బయటికి రాకుండా దాన్ని అట్లా హైడ్ చేసేసి వాళ్ళు పాలన కొనసాగిస్తూ ఉన్నారు.